కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలి SBI బ్యాంకు వద్ద ఉన్న కళ్యాణ మండపంలో ఆర్యవైశ్యులంతా కలిసి గాంధీ, శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహాల మార్పులపై సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆర్యవైశ్య నేతల మధ్య పొంతన కుదరక వాగ్వాదం చోటు చేసుకుంది. ఒకరు విగ్రహాలు మార్చొద్దని, మరో వర్గం గ్రంథి యానాదిశెట్టి విగ్రహం పెట్టాలంటూ ఒకరిపై ఒకరు గొడవకు దిగడంతో గందరగోళ వాతావరణం నెలకొంది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆర్యవైశ్యులలో వర్గ విభేదాలు భగ్గుమంటున్నాయి అంటూ పట్టణంలో చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ ఏ వర్గం మాట చెల్లుబాటు అవుతుందో వేచి చూడాలి.
అంటే ఇంతవరకు ఎప్పుడు నా విషయం అటు తీయలే. అప్పుడు ఎప్పుడు మొన్న ఎప్పుడు ఈ విధంగా చెప్పాలి నా మీద. ఈరోజు ఎందుకు నా మీద కోపం వచ్చాడని తెలియదు. ఇట్ట అంటున్నాడు. నా ఆయన పెద్దోడు అన్న, మాకు తప్పదు, మేము ఎన్నున్నా పడి ఉండాల్సిందే. కాకపోతే ఏంటంటే ఆయన ఈరోజు నా మీద తప్పుడు ఆరోపణ చేశాడు. నేను కూడా కష్టపడ్డా. నేనేం చెప్పానంటే, యానాశెట్టికి నువ్వు ఎప్పుడు ప్రియశిష్యుడయ్యా అని అడిగాడు. మా వాళ్ళు ఏం చేశారంటే కింద క్యాప్షన్ వేసాం కదా, నేను ఏమంటారు నా పేరు ఫ్లెక్స్లు కింద నీ
విషయం తెలియజేస్తున్నాం. రూట్ మ్యాప్ వచ్చిన తర్వాత చేసుకోవడం మంచిదని చెప్పి నా యొక్క అభిప్రాయం. తర్వాత మన యానాశెట్టి గారి విషయానికి వస్తే చర్చించుకుంటున్నాం, ఇవన్నీ చర్చించుకుంటున్నాం, కాదంటం లేదు. కానీ ఆర్యవైశ్య సంఘం తరఫున ఒక కమిటీ వేయండి. కమిటీలో వాళ్ళ కుటుంబ సభ్యులను చేర్చండి. ముందు కమిటీ వేయండి. తర్వాత ఇది కరెక్ట్ టైం కాదు. ఈ విగ్రహాలను ఎక్స్టెన్షన్ చేయడానికి ఇది కరెక్ట్ టైం కాదు. ఎందుకంటే ఎలక్షన్ టైం కాబట్టి ఎవరి అభిప్రాయాలు వాళ్ళు, ఎవరి మనస్సులు వచ్చినట్టు మాట్లాడుతుంటారు. ఆఫ్టర్ ఎలక్షన్స్ ఈ సమాజ
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.